అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. Mysore bonda మైదా లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. అంతే సాఫ్ట్గా, ప్లఫీగా, రుచిగా ఉంటాయి, అచ్చం హోటల్ మాదిరిగా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. గోధుమ పిండితోనే చేస్తున్నాను కాబట్టి అప్పుడప్పుడు చేసుకొని తినొచ్చు. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు తీసుకోండి. మరీ పుల్లటి పెరుగు కాదు, కొంచెం మీడియంగా ఉన్న పెరుగు తీసుకొని ఇందులో ఒక స్పూన్ పంచదార, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పెరుగంతా క్రీమ్ లాగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి. ఇలా వంట సోడా వేసుకుంటేనే మనకి మైసూర్ బోండా సాఫ్ట్గా, ప్లఫీగా పొంగుతాయి. వంట సోడా పెరుగులో కలిసిన తర్వాత ఇలా బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది. అప్పుడు ఇందులో ఒక రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోండి. నేనైతే మైదా వాడట్లేదు, అచ్చంగా గోధుమ పిండితోనే చేస్తున్నాను. రెండు కప్పుల గోధుమ పిండికి రెండు స్పూన్ల పొడి బియ్యం పిండి వేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ పెరుగులో మొత్తం పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా మనం బోండాలు వేసుకోవటానికి తగ్గట్లుగా పిండిని తడుపుకోవాలి. తర్వాత బాగా పిండిని ట్యాప్ చేసుకోండి. ఇలా ఒక పది నిమిషాలు ట్యాప్ చేసుకొని మొత్తం పిండి అంతా దగ్గరకు అనేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. జస్ట్ ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. పిండి చూసారు కదా, మనకి సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మరలా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా పిండిని బాగా ట్యాప్ చేస్తూ కలుపుకోండి. ఇష్టమైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర ఇలా ఏవైనా వేసుకోవచ్చు. ఇక బోండా వేయటం కోసం డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఆయిల్ మీడియంగా వేడైన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఆయిల్లో వదలాలి. చక్కగా రౌండ్గా బాల్స్ లాగా పొంగుతాయి మనకి. ఇక బోండాలు అన్ని వైపులా మనకి పర్ఫెక్ట్గా మంచి రంగుతో కాలాలంటే ఇలా టర్న్ చేస్తూ ఉండండి గరిటతో. చూసారు కదా, ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. అసలు మైదాతో చేసామా గోధుమ పిండితో చేసామా అని కూడా తేడా తెలీదు. మైదా యూస్ చేయకుండా గోధుమ పిండితో మైసూర్ బోండా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు.